నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో పదిహేడవ డివిజన్ కార్పొరేటర్ పేనేటి సుధాకర్, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా సుధాకర్ కి ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి పార్టీ కండువా కప్పి టీడీపీలోకి సాదరంగా ఆహ్వానించారు. రూరల్లో తెలుగుదేశం పార్టీ బలోపేతం కోసం కష్టపడి పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం పదిహేడు డివిజన్ కార్పొరేటర్ సుధాకర్ నాకు వ్యక్తిగతంగా అత్యంత సన్నిహితుడు. కొంతకాలం పాటు నాకు దూరంగా జరిగిన వారు అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇవ్వలేక ఒకానొక సందర్భంలో రాజకీయాల్లో నుంచే నేను పక్కా తప్పకుండా అని చెప్పిన పరిస్థితి. కానీ వారు కార్పొరేటర్, అదే వ్యక్తిగతంగా నాకు సన్నిహితుడు. ఆ ఉద్దేశంతో సుధాకర్కి ఒక భరోసా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా అన్ని రకాల సుధాకర్ని ప్రోత్సహిస్తామని మాట్లాడడం జరిగింది. అటు నేను కానీ, నాతో పాటు ఆ డివిజన్ ఇన్ఛార్జ్ ఊటుకూరు దత్తాత్రేయ గాని, మాజీ మేయర్ భానుశ్రీ గారు, పెండి సురేష్ గారు అందరూ కూడా మంచి మనసు చేసుకుని ఈరోజు తెలుగుదేశం పార్టీలో పునఃప్రవేశం సందర్భంగా వారికి ప్రత్యేకంగా స్వాగతం పలుకుతూ అన్ని రకాల కూడా ఆ యొక్క ప్రాంతంలో ఇంకా ఇంకా అభివృద్ధి కార్యక్రమాల్ని వేగవంతం చేస్తామని మాట ఇస్తున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.